ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ నిర్మాణాత్మకమైన పాత్రను పోషిస్తూ సమాజంలో జరిగే ప్రజా సమస్యలను వెలికితీసి పరిష్కారం అయ్యేందుకు రాజముద్ర దినపత్రిక కృషి చేస్తుందని శేరిలింగంపల్లి MLA అరికెపూడి గాంధీ అన్నారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా రాజముద్ర తెలుగు దినపత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. మియాపూర్ కార్పొరేటర్ ఉప్పలపాటి శ్రీకాంత్ మాట్లాడుతూ నిజాన్ని నిర్భయంగా రాసే పత్రికలో రాజముద్ర ఒకటని, రాజముద్ర పత్రిక మరిన్ని విజయాలు సాధించి ప్రజల్లో మన్ననలు పొంది పత్రిక యాజమాన్యానికి మంచి పేరు రావాలని కోరుకుంటున్నానని అన్నారు.
ఓడిపోతున్నాయి.
సార్ సార్, అందుకే కత్తెర పెట్టేసి.
ఏంటి రాజముద్ర సంగతి ఏం చెప్పండి సార్? అక్షర రాజముద్ర.